Heroine Hansika చేసిన పనికి బూతులు తిడుతున్నారు నెటిజన్లు. అసలు ఏం చేసిందో తెలిస్తే మీరు కూడా షాక్ అయిపోతారు. బిల్లా సినిమాలో ఎల్లోరా శిల్పం అంటూ అందరి హార్ట్ లో ప్లేస్ ఫిక్స్ చేసుకుంది హన్సిక. ఆ తర్వాత రెండు మూడు సినిమాల్లో యాక్ట్ చేసి మాయమైపోయింది. కానీ హన్సిక క్రేజ్ మాత్రం ఏ మాత్రం తగ్గలేదు. టాలీవుడ్ సినిమాల్లో కనిపించకపోయినా సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్ గా ఉంటుంది. ఎప్పటికప్పుడు తన పర్సనల్ విషయాల్ని షేర్ చేసుకుంటూ వస్తుంది హన్సిక. తను ఎలాంటి ఫొటోస్ షేర్ చేసినా ఫ్యాన్స్ అభిమానంతో కామెంట్స్ లో ఫుల్ అయిపోతాయి. కానీ ఇప్పుడు కామెంట్ సెక్షన్ ఆఫ్ చేసుకుని కూర్చుంది. ఎందుకంటే హన్సిక తను ఎలాంటి తప్పు చేసిందంటే తన ఫ్యాన్స్ బూతులు తిడుతున్నారు. ఇంతకీ ఏం చేసిందంటే చిన్నప్పటి నుండి క్లోజ్ ఫ్రెండ్ అయిన హన్సిక క్లాస్మేట్ రింకీ అనే అమ్మాయి తన మ్యారేజ్ కి ఇన్వైట్ చేసింది. నార్మల్ గా ఎవరైనా ఫ్రెండ్ మ్యారేజ్ కి అటెండ్ అయ్యి ఫొటోస్ దిగి కొంచెం ఎంజాయ్ చేసి వస్తాం. కానీ హన్సిక మాత్రం ఏకంగా పెళ్లి కొడుకుతో ఎఫ్ఐఆర్ పెట్టేసుకుంది. ఇంకేంటి, నెల తిరగకుండానే వీరిద్దరి మధ్య దూరం పెరిగింది. మొదట్లో రింకీకి మ్యాటర్ తెలియకపోయినా తర్వాత తన హస్బెండే హన్సికతో లవ్ లో ఉన్నట్లు చెప్పేశాడంట. దీంతో వీరిద్దరు డివోర్స్ కూడా తీసుకున్నారు. పెళ్ళయి వన్ ఇయర్ లోనే అయిపోయింది ఇదంతా. అంతటితో ఆగకుండా అతన్ని మ్యారేజ్ చేసుకుని హన్సిక ఫొటోస్ కాస్త తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇంకా ఫ్యాన్స్ ఊరుకుంటారా? కోపంతో బూతులు కామెంట్స్ చేస్తున్నారు. బెస్ట్ ఫ్రెండ్ ని మోసం చేసి పెళ్లి చేసుకున్నావు, డబ్బుల కోసమా చేసావంటూ చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. మరి వీరిద్దరూ ఎన్ని రోజులు కలిసి ఉంటారు? బెస్ట్ ఫ్రెండ్ కి అన్యాయం చేసావు, బెస్ట్ ఫ్రెండ్ కి అన్యాయం చేశామంటూ బూతులు పెట్టేస్తున్నారు నెటిజన్లు. దెబ్బకి కామెంట్ సెక్షన్ ఆఫ్ చేసేసింది హన్సిక. మరి తను చేసిన తప్పుకి ఎక్కడికి వెళ్ళినా సరే నెగిటివ్ ఎదుర్కోవాల్సి వస్తుంది. హన్సికపై మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్స్ లో తప్పకుండా చెప్పండి.